హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu facts. August 16వ తారీఖు ఏకాదశి శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున పెళ్ళైన స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం దాల్చిన చెక్క, పచ్చకర్పూరం, లవంగాలు కలిపి ఇల్లంతా ధూపం వేసి ఆ తర్వాత అమ్మవారికి పాలు, తేనె, కొన్ని పళ్ళు నైవేద్యంగా సమర్పించి మీ కోరిక అమ్మవారికి 11 సార్లు చెప్పాలి. ఆ తర్వాత ఓం నమో వరలక్ష్మి మమ దరిద్రం నాశయ నాశయ తక్షణం మమ మనస్సంకల్ప సిద్ధ్యం కురు కురు స్వాహ ఈ మంత్రాన్ని 108 సార్లు అమ్మవారిపై మనసు లగ్నం చేసి జపిస్తే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అదేవిధంగా మీ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుతుంది. ఇలా చేస్తే మీరు ఏ పని తలపెట్టినా కూడా అది జరగటానికి 100% ఆస్కారం ఉంటుంది. ఆ వరలక్ష్మి దేవి యొక్క కటాక్షం మీ కుటుంబంపై, మీ యొక్క వ్యాపారాలపై ఖచ్చితంగా ఉంటుందనటంలో ఎటువంటి సందేహం లేదు.